mesharasi వారికి కార్యానుకూలత పెరుగుతుంది. నూతన వ్యాపారాల రీత్యా, నూతన ఆలోచనల రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో కొన్ని ఆలోచనలను ప్రవేశపెట్టాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ ప్రణాళికలలో లోపం ఏర్పడటం వలన కంజెస్టెడ్ గా ఉండడము, కాస్తంత తికమకగా ఉండడము, ఒక క్లియర్ గా ఇంప్లిమెంట్ చేయగలిగే ఒక పద్ధతి విధానం లేక ఏవైతే ఇబ్బందులు పడ్డారో అవన్నీ ఈ రోజున ఒకదాని వెనకాల ఒకటి సమకూరుతాయి. క్లియర్ కట్ విజన్ అనేది ఏర్పడుతుంది. వాటిని ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. రాబోయే రోజుల్లో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను విపరీతమైనటువంటి అలసటకు గురైన విధంగా ఆలోచనలు, శరీరం యొక్క తత్వం పూర్తిగా బయటపడుతుంది. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా అనారోగ్యాలు తొందరగా సోకుతాయి. కాస్తంత జాగ్రత్త వహించండి. నలుగురితో ఉన్నప్పుడు నలుగురిలో నారాయణ లాగానే ఉండాలి, ఇది గ్రహించండి. మనం ఒక్కళ్ళమే ఏదో ఒంటరి పోరాటము, ఒక్కళ్ళమే నిలబడాలన్న ఆలోచనలు శ్రేయస్కరం కాదు. అందరూ మా వల్ల కాదంటే మా వల్ల కాదన్నప్పుడు మనం కూడా మా వల్ల కాదనే చెప్పాలి. నేను చేయగలుగుతాను, నేను ఒక్కడైనా చేయగలుగుతాను, ఇది కరెక్ట్ కాదు. ఇది కాస్తంత గ్రహించి మెలగండి. ఈ విషయం మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. వాహనానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు, అప్రమత్తంగా ఉండడం అనేది సూచించడమైనది. జ్యేష్ఠ సంతానానికి సంబంధించి కొన్ని ఆలోచనలు తీవ్ర రూపం దాలుస్తాయి. అంటే ఊపిరి సరపలేనంత విధంగా నిద్రాహారాలు మాని మరీ ఆలోచించడం అనేది జరుగుతుంది. అంత స్థాయిలో ఏదో చికాగ్గా మీకు అనిపించే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాలి, కాలక్షేపం చేయాలి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. నూతన గృహోపకరణాలు, నూతన వస్తువులు, విలువైనటువంటి ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ తో కాస్తంత జాగ్రత్తలు అవసరము.
వీటి భద్రత విషయంలో కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు పెరుగుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణ విముక్తి కలుగుతుంది. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఈ రుణ విముక్తి కలుగుతుంది అని అంటే మనం చేసినటువంటి యాభయో వందో అవంతా కూడా ఒక్కటేసారి హోమం చేయంగానే తీరిపోతాయని కాదు, డబ్బులు అమాంతం వచ్చేస్తాయని కాదు. ఆ తీర్చడం కోసం మనం ఏ వృత్తిలో అయితే ఉంటామో, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కాంట్రాక్ట్లు కావచ్చు, అక్కడ మనకి పదింతలు పని పెరిగి తద్వారా వచ్చే ధనంతో ఇవి మనం తీర్చుకుంటామని మాత్రమే అర్థము. ఏదో చేయించుకొని ఇంట్లో నిద్రపోతే రాత్రికి రాత్రి రుణమాఫీ అయిపోతుందని మాత్రం అనుకోవద్దు. దయచేసి ఈ విషయాన్ని గ్రహించండి.